సాధారణంగా మన దగ్గర హిందువులకి ఒక అలవాటు ఉంది. స్వామీజీకి దండం పెడతారు, అక్కడ పూజ చేస్తారు, సాష్టాంగ ప్రణామం చేస్తారు స్వామీజీలకి, పీఠాధిపతులకి, వీళ్ళకి. కానీ వాళ్ళు చెప్పారు అని చెప్పి ఆచరణలో ఏం పెట్టరు. అన్ని మనకి పనికొచ్చేయి లేదా మనకి నచ్చేది మనం చేయగలిగింది మాత్రమే చేస్తారు. మత సంప్రదాయాల విషయంలో అయినా, భార్య పిల్లల విషయంలోనైనా, కుటుంబం విషయంలోనైనా మన పీఠాధిపతులు చెప్పేది ఎంతమంది ఫాలో అవుతున్నారు? ఏదన్నా ఈ పూజ చేయండి మీకు పుణ్యం ఉంటుందంటే చేస్తున్నారు తప్పించి, వాళ్ళు చెప్తారని చెప్పేసేసి హిందువులంతా ఐక్యంగా ఉండటం చేస్తారా? ఎన్నోసార్లు చెప్పారు హిందువులందరూ ఐక్యంగా ఉండమని పీఠాధిపతులు. హిందువులు విడిపోమన్నారా? కులాల వారీగా విడిపోమనలేదు, వర్గాల వారీగా విడిపోమనలేదు, వర్ణాల వారీగా విడిపోమనలేదు. అందరూ ఐక్యంగా ఉండండి, దేశానికి ఉపయోగపడుతుంది అనేక సార్లు చెప్పుకొచ్చారు. కానీ ఎప్పుడున్నారు? అయోధ్య లాంటి ఇష్యూస్ దగ్గర అయితే పూర్తి డివిజన్ నడిచింది కదా. ఇది మన దగ్గర ఉన్నటువంటి, అంటే మనం మన సాధువులనైనా సాధు సంతులు అంటుంటాం, వాళ్ళని ఎంతవరకంటే మనం గౌరవిస్తున్నాం అంతవరకే.